ఏ రష్మా, గిన్నె కడుక్కోమా, ఇడ్లీ కుక్కర్.
ఏమ్మా, ఏం చేస్తున్నావు టిఫిన్?
ఇడ్లీ చేస్తున్నారు.
ఇడ్లీనా?
Idly chutney. Sambar ఏం చేయడం లేదు. మీరు ఊరికి పోతారు కదా, దానికోసం చట్నీ ఒకటి చేస్తాను, సాంబార్ లేదు, ఇంకా లేట్ అవుతుంది.
తొందర చేయి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే చేనుకి పోలేదు, ఇంక అందుకని ఇక ఇడ్లీకి అయితే చేసిన అనమాట. పిల్లలు ఉన్నారు కదా, ఇడ్లీ చేద్దామని చెప్పేసి ఇక ఇడ్లీ పిండి అయితే నానబెట్టిన రాత్రి. ఇప్పుడు idly chutney అయితే చేస్తాను మరి. ఎక్కడ పోయి డాడీ రష్మ?
బయట ఉన్నాడు.
ఒక కుక్కర్ కడుక్కో. కుక్కర్ కడుక్కొని ఆడ బయట నీళ్ళు పెట్టినా కదా, పొయ్యి మండుతుందా లేదా చూడు. కట్టెలు లోపల కానీ ఊరికే చూసేది కాదు, చూడమంటే. శనగకట్ట పెరికేది అయితే కొంచెం బాగా, ఎంత రవి? 15 ఎకరాలు అయిపోయింది.
అయిపోయింది.
ఇంకా 2.5 ఎకరాలు ఉంది శనగకట్ట పెరికేది. ఇంకా అది ఇంకా కొంచెం పచ్చి పచ్చిగా ఉందన్నమాట, అందుకనే చేనుకి పోలేదు ఈరోజు. ఇంటికాడే ఉన్నాం మరి. ఇంకా రేపు ఎల్లుండి అట్లయితే పెరుకుతాం శనగకట్ట ఇంకా. ఈరోజు కానీ చేనుకి పోదాం అనుకుంటున్నా కందికట్ట ఏరేకి. ఇంకేమో చాలా రోజులే కదా ఇంటికి వెళ్ళలేక మరం ఎక్కలేదు అనమాట, అందుకని ఇంక పోలేదు. పొద్దున 5 గంటలకు లేచి కానీ మరి పోకుండా ఇంటికాడే, పొద్దున్న లేచినా కానీ క్యాన్సిల్ అనమాట చేనుకి పోయేది. పొద్దున 5 గంటలకి లేచినాం కానీ చేను పోవాలని ఇంక పోలేదు, ఎందుకంటే మా ఆయన ఇంకా ఆధార్ కార్డులు మార్చుకోవాలంట, అందుకని ఇంకా పొద్దున్నే ఆ?
అడ్రస్. అడ్రస్ మార్చాల.
అడ్రస్ మార్చాలని ఇంకా ఇంటికాడ ఉన్నాడు అనమాట ఈరోజు. ఎందుకంటే ఇంకా వాళ్ళు చేను నుంచి వచ్చినాక పోయేకి వాళ్ళు ఉన్నారు కదా ఆడ, మనం టైం లేట్ అయిపోతుంది. అందుకని ఇంకా పొద్దున్నే పోతారు ఇప్పుడు టిఫిన్ చేసేసి. నువ్వు కానీ పోలేదా?
మరి నేను కూడా.
నువ్వేనా?
కరెంట్ పోయా.
కరెంట్ పోయా కదా? నేను ఈరోజు ఏం పోలేదు, వచ్చేది ఉంది. వచ్చిందా? కడుక్కోసావమ్మా? ఇడ్లీ చేద్దరా రష్మా? ఆ? నువ్వే చేయాలా?
నేను సామాన్లు ఇస్తారా? ఇవి బజ్జీల కింద వేసి మిరపకాయలు.
ఇంతలా ఉన్నాయి.
బజ్జీలే చేయలే, బజ్జీల కోసమే తీసుకొస్తా.
అందరూ వంట చేసేటప్పుడు తల్లి పక్కన వచ్చి నేర్చుకుంటారు. నీ బిడ్డ బాత్రూమ్ కాడ నిలబడి పోయి. ఆ? ఇది పార్సల్. ఏదైనా వంటలు నేర్చుకుంటారు అందరు పిల్లలు.
రాలేదా?
మర్రబారి పెట్టి.
ఇడ్లీ పెట్టుమా.
ఇడ్లీ కాదు, ఇప్పుడు ఉప్పు వేస్తున్నా కదా, ఉప్పు సోడా పొడి వేస్తున్నా. కొంచెం చట్నీ అయినాక పెడతాను. ఇంకా స్నానం చేయాలి.
అయిపోయినా?
చట్నీ రెడీ అయింది. ఇంకా ఉప్పు మిక్సీకి వేయాల చట్నీకి. ఇంకా ఇడ్లీలు కాలేదు, రెడీ కూర్చున్నావే.
ఏం కూర్చున్నారు?
మనము ఆ రూట్లో పోయి టిఫిన్ చేస్తారా? మీ అమ్మ పోయి చేసే తలకే.
ఆ? ఇదంతా ఏమో నా నెత్తి మీద వేసుకోవాలి ఇడ్లీలు.
నెత్తి మీద వేసుకొని నాకు వచ్చే వరకు నువ్వు.
ఆలూరులో పోయి టిఫిన్ చేస్తే. ఆ? ఎంత అయింది టైం? అట్లా దండలాడుతున్నావు, ఇంకా 10 కావద్దా వాళ్ళు నీకోసం?
వస్తారు నీకోసం, మన కోసం ఉండరల్లా విఆర్ఓలు, ఎంఆర్ఓలు.
వాళ్ళు 10కి వచ్చేదే.
10కే వచ్చినా కాసుకొని కూర్చోవాలాడ.
బీగాలు ఇస్తారు వాళ్ళకి పోయి. తెలుసు మరి.
సలాం కొడతాం అటు పోయి.
అవునా?
సలాం సార్, సలాం సార్ అని.
ఇది కొంచెం ఇది ఉన్నది.
ఏడుంది?
సొట్టుగా ఉంది.
సైడ్ పోయింది అది.
సుత్తి తెచ్చరా కొడదాం.
తీసుకురా పో.
సాంబార్ లేదా?
సాంబార్ లేదు.
సాంబారంగా.
ఇడ్లీ.
మరి లేట్ అవుతుందంటే మరి సాంబార్, సాంబార్ అంటే మరి ఏమది?
హోటల్ ఇది.
ఆహా, సాంబార్ అయితేనే బాగా దాంట్లోకి.
సాంబార్ చేసే కానీ ఏంటి లేవు కూరగాయలు, వంకాయలు తప్పితే ఏంటి లేవు.
వంకాయ సాంబార్ చేయాలా?
వంకాయ సాంబార్ ఆడ నుంచి వస్తుంది?
నేను వంకాయ బజ్జీ అనుకున్నాను, వంకాయ సాంబార్. వంకాయలు బెండకాయలు ఉన్నాయి, అవి వేసి చేసినా చేయొచ్చులే కానీ కానీ లేట్ అవుతుంది.
మరి
ఇప్పటికే ఆలూరులో తిందాం పరవి, మేము చేసేసరికి టిఫిన్ ఎంత లేట్ అవుతుందో అంటావు.
మాకు గంట టైం పడుతుంది పోయేకి.
ఆలూరు గంట.
ఆ, గంట పడుతుందిలే, ముక్కాలు గంట పడుతుంది.
సేను పోయినప్పుడు అవసరమే, ఇంటికాడ ఉన్నప్పుడు అవసరమే.
ఏ వరుగుతుంది అది?
కింద కొంచెం క్రాస్ ఉంది.
అది పెడితే కూర్చుంటుంది మూత.
ఇడ్లీకి అయితే పొయ్యి మీద పెట్టేసిన ఫ్రెండ్స్. ఇక ఇంకా చట్నీ అయితే మిక్సీ పట్టుకొస్తాను. మిక్సీ పట్టి ఇంకా తర్వాత వేస్తాను. మరి ఇడ్లీ రెడీ అవుతుంది, ఒక 2 నిమిషాలు. ఈ లోపల చట్నీ మిక్సీ పట్టిన తర్వాత పెడతా.
తర్వాత పెట్టాలా చట్నీకి?
నూనె తీసుకురా.
నూనె.
ఆ, ఇదే.
అది మాడిపోయా చూడు, గిన్నె పొగలు లేస్తున్నది. ఉత్తదే పెట్టావు కదా, నూనె వేసలేవు కదా?
నూనె వేయలే.
మరి అట్లా పొగలు లేస్తుంది. ఆడే ఎండేసావు పచ్చిమిరపకాయలు ఎర్రగైనవి.
అవి ఎర్రగా అయిన పచ్చిమిరపకాయలు ఎర్రగా అంటే నేను ఏమనుకుంటే పండు మిరపకాయ చట్నీ చేసుకుందామా కొంచెము అనుకుంటే, ఇంకా చేసే టైంలోకి ఎండైపోయా.
మేలులే, తర్వాతకు వస్తాయి అట్లే ఎండ పెడితే.
ఇంకా ఇడ్లీ కానీ ఉడికింది, బంద్ చేస్తా స్టవ్. ఈరోజు సాంబార్ లేదు కానీ ఎల్లిపాయ కారం ఉన్నది. ఎల్లిపాయ కారం చట్నీ.
చట్నీ ఎల్లిపాయ కారం బాగుంటుందిలే. బంద్ చేసావు కదా ఇడ్లీది?
ఇడ్లీ బంద్ చేసిన, తీస్తాను, తినండి.
కలుపు చట్నీ. అంతే, ఇప్పుడు స్నానం చేస్తున్నాడు కదా రవి, పెట్టు, నాకు పెట్టు.
రవి స్నానం చేస్తున్నాడు, రేష్మ సామాన్లు ఎక్కుతుంది. నువ్వు తిను. కొంచెం నీళ్ళు వేస్తాను చట్నీలో.
ఇప్పుడు చల్లగా కావాలా రొంత?
ఏం చల్లగా, తీసేకి వస్తాయి. ఇడ్లీ అంటే సాంబార్ ఉంటేనే బాగా. కారం ఏం సైడ్కే, పైన?
సైడ్కి, సైడ్కి. chutney.
బాగుందా ఇడ్లీ?
అరే, చల్లగా అవుతుందా, తిందిరా.
తింటా, అయిపోయి.
ఇడ్లీ కారే తింటేనే బాగుంటది.
చూడు, ఇడ్లీ బాగుంది అని అడిగితే ఏం చెప్తాడు చూడు.
ఎల్లిపాయ కారము, చట్నీ, ఇడ్లీ సూపర్ అంటే సూపర్.
సాంబార్ మర్చిపోతే.
ఎల్లిపాయ కారం.
ఎల్లిపాయ కారం బాగుంది.
కాంబినేషన్ దీంట్లోకి.
ఇంకా నెయ్యి వేసుకుంటే పైన.
ఎల్లిపాయ కారము చట్నీలోకి సూపర్ ఉంటుంది.
కారం ఏమొద్దు.
నెయ్యి బాగుంటది.
నాకు ఇష్టం లేదు ఎల్లిపాయ కారం.
ఎల్లిపాయ కారం తినలేదు వాళ్ళు.
ఎల్లిపాయ కారం ఇష్టం లేని వాళ్ళు ఉండరు, చాలా తక్కువ మంది.
రేష్మ ఎల్లిపాయ కారం అన్న ఎంత బాగా తింటది. ఆ?
దాంట్లో ఎల్లిపాయ కారము తింటే ఎంత మంచిది అనుకోండి, కొన్ని రోగాలు కూడా పోతాయి.
జ్వరం వచ్చినప్పుడు కానీ అట్లా తింటారు కదా.
మన రాయలసీమ కారం ఇది, ఎల్లిపాయ కారం అంటే.
మన రాయలసీమ స్పెషల్ ఎల్లిపాయ కారం.
ఎక్కువ ఇష్టపడేది రాయలసీమలో.
ఇంకా ఎక్కువ సద్దులే కానీ చేనులు పోయినప్పుడు ఎల్లిపాయ కారము, చింతొక్కు పోతారు.
చల్లగైతారా?
తింటా.
తిందిరా.
ఈ రవికి చింతొక్కు కానీ ఇష్టం లేదు.
అది ఇష్టం లేదు నాకు.
చింతొక్కు కానీ తినరు వాళ్ళు. సరేలే, నువ్వు రెడీగా రవి?
చూడురా.
సరే.
చూపి, ఎట్టున్నది ఎల్లిపాయ కారం అద్దుకొని తింటుంటే. అంటే.
ఓ ముద్ద పెట్టు.
తింటావా?
నాకేమద్దు.
ఎల్లిపాయ కారం వద్దా?
ఎల్లిపాయ కారం నోట్లో పెట్టుకుంటే చట్నీ.
టేస్ట్ వేరే.
ఆ టేస్టే వేరులే ఇంకా. చెప్పు కూడా తినాలి ఫస్ట్.
చల్లగైతే రవి, రా తిందురా. ప్లేట్ ఇయ్యి, పెడతాను.
ఈ కారమే కొంచెం. ఏం చేయలేక చేసేది కారం.
ఇదంతా అయిపోయినాక మరి చేస్తాను.